ప్రజాప్రతినిధులు అధికారంలో ఉంటే ఒక మాట, అధికారం లేనప్పుడు మరో మాట అంటూ వైఎస్ఆర్సీపీ నాయకులను నిలదీసిన ఓ గిరిజనుడు. అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలో ఈ నెల 11న జరిగిన బంద్కు పాల్గొన్న వైసీపీ మాజీ ఎంపీ ఎమ్మెల్యేలకు ఓ గిరిజనుడు ప్రశ్నించాడు. గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఏనాడు గిరిజన హక్కుల కోసం, చట్టాల కోసం మాట్లాడినట్టు యూట్యూబ్ లో గాని వాట్సాప్ లో గాని చూడలేదని, ఇప్పుడు అసెంబ్లీ సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడిన వాటిని ఇంతగా వక్రీకరించి ఆందోళన చేయడం ఎంతవరకు సమంజసమన్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ వైపు 7 ఎమ్మెల్యేలు ఉండగా బోయ వాల్మీకులను ఎస్టీలుగా చేర్చి జీవో నెంబర్ 3ను తొలగిస్తే అప్పుడు ఆందోళన లేదు గాని ఇప్పుడు గుర్తుకొచ్చిందా అంటూ మాజీ ఎమ్మెల్యే కొట్టుగుల్లి భాగ్యలక్ష్మిని, మాజీ ఎంపీ మాధవిని నిలదీశాడు.
వాల్మీకులు విషయం కానివ్వండి, జీవో నెంబర్ 3 విషయం కానివ్వండి, ఆదివాసులు అనేక దఫాలుగా రోడ్ల మీద వచ్చి ఏడుస్తూ ఏడ్చి పోరాటాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అందులో ఇంతకుముందు ఎస్సీ కమిషన్, ఉమ్మడి కమిషన్ ఉండేది. మీ హయాంలో ఎస్సీ కమిషన్ డివైడ్ అయింది. ఎస్సీ కమిషన్ వేరు, ఎస్టీ కమిషన్ వేరు పెట్టారు. అయితే మన ఆదివాసుల పేర్లు చెప్పుకుంటూ పదవులు పొంది అతను కమిషన్ చైర్మన్ కూడా ఇచ్చారు కుమారయ్య బాబు గారికి. అందులో సభ్యులు కూడా ఉన్నారు మన వాళ్ళే, మన ప్రాంతం నుంచే. మీ హయాంలో అనేక చట్టాల కోసం వివిధ సంఘాలు మద్దతు, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చారు. రాజకీయ పార్టీలు, అలాగే ఉద్యోగ, కార్మిక, కర్షక అనేక సంఘాలను మద్దతు ఇచ్చారు. రోడ్ల మీద వచ్చి పోరాటం చేశాం. అయితే మీరు వీళ్ళ యొక్క వైఖరిని, వాళ్ళ యొక్క వేదనని మీరు ఏనాడు కూడా అసెంబ్లీలో కానీ అక్కడ పార్లమెంట్లో కానీ మేడం గారు మాట్లాడిన సందర్భాలు అయితే నేనైతే యూట్యూబ్లో చూడలేదు. అయితే మీ ప్రసంగంలో నేను కూడా వినలేదు. ఇక్కడ శాసనసభలో అక్కడక్కడ తెలంగాణ సీతక్క మాత్రం మొన్నటి మొన్న అడుగుతుంది, అది మాత్రం విన్నాను తప్ప మీ హయాంలో 5 సంవత్సరాలు 7గురు 6గురు ఎమ్మెల్యేలు ఫుల్ ఫ్లెడ్జ్గా ఉన్నారు. పార్లమెంట్లో మేడం గారు ఉన్నారు. జీవో నెంబర్ 3 కోసం కానీ ఆ బోయా వాల్మీకుల విషయం కానీ ఎప్పుడు ఏనాడు అడిగిన సందర్భాలు అయితే నేను లేవు. నేనైతే చూడలేదు. వాట్సాప్లో గ్రూపులో పెట్టేది మాత్రం అప్పుడప్పుడు నేను రాస్తూ ఉంటాను, దానికి వైఖరి లేదు. అయితే ఇప్పుడు ఇది వచ్చింది కదా మొన్న, అతను కూడా నాకు పెద్దగా అభిమానం కాదు, నేను ఏ పార్టీ పెద్ద అభిమానం కాదు. మన గౌరవ శాసనసభ స్పీకర్ గారు అయ్యన్ పాత్రుడు గారు ఏదో దాని మీద ఎగతాళిగా దురుసుగా మాట్లాడారు. ఇప్పుడు వెంటనే అప్పటికప్పుడు మన ఐసీ కమిషన్ సభ్యులు గారు ఉన్నారు, విశ్వేశ్వరరావు గారు, అలాగే ఇద్దరు కమిషన్ సభ్యులు ఉన్నారు.
అన్నగారు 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 సర్లే చెప్పారు, అర్థమైంది
దాని మీద వెంటనే ఎగబడిపోయి రెచ్చిపోయి వీళ్ళు కూటమి సభ్యులు తినేస్తున్నారు, వీళ్ళు అలా నాయకులను రెచ్చగొడుతున్నారు అనుకుని ప్రెస్ మీట్ పెట్టారు.
అన్నగారు, అన్నగారు, ప్రధాన సమస్య గురించి మాట్లాడదాం, సమస్య ముందుకు తీసుకెళ్దాం. ఇది ప్రశ్నించే సమయం కాదు.
అయితే దానికోసం మీ వైఖరి కాదు.
ఇది ప్రశ్నించే సమయం కాదు.
అతను వద్దంటున్నాడండి, అతను వద్దంటున్నాడు, అది
మేడం గారు, మేడం గారు,
దాని మీద మీ
చెయ్యాలంటున్నాడు అతను.
తమ్ముడు, బ్రదరు,
వైఖరి చెప్పండి.
మీరు కావాలనే ఏదో చేస్తున్నారు కదా.
బ్రదర్, ఇది ప్రశ్నించే సమయం కాదు.